అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
ఈరోజు NTR భరోసా స్కీమ్లో ఎన్ని పెన్షన్స్ అయితే ఉన్నాయో అన్ని పెన్షన్స్ మీద డీటెయిల్గా ఈ వీడియోలో చెప్పబోతున్నాను.
ఈరోజు వీడియోలో NTR భరోసా పెన్షన్ స్కీమ్లో ఎన్ని రకాల పెన్షన్స్ అయితే ఉన్నాయో వాటి గురించి పూర్తి డీటెయిల్స్ చెప్తాను. NTR భరోసా స్కీమ్లో మొత్తం 28 రకాల పెన్షన్స్ ఉన్నాయి.
మొత్తం NTR భరోసా స్కీమ్ కింద 28 రకాల పెన్షన్స్ ఉన్నాయి.
సో వాటికి ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, ఎవరు ఏ పెన్షన్కి అర్హులు అన్న డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలో చెప్పబోతున్నాను.
సో ప్రతి ఒక్క పెన్షన్ గురించి వెరీ డీటెయిల్డ్గా ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, వీటికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, వేటికి అర్హత ఉంటుంది, వేటికి అర్హత ఉండదు అన్నది ప్రతి ఒక్క దాని గురించి ఈ 28 రకాల పెన్షన్స్ గురించి ఫుల్ వీడియో ఇందులో చెప్పబోతున్నాను.
మొదటగా ఓల్డ్ ఏజ్ పెన్షన్. Old age pension అంటే వృద్ధాప్య పెన్షన్. ఇదివరకు ఉన్న గవర్నమెంట్ 60 ఏళ్లకు ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఇస్తూ ఉండేది. కానీ టీడీపీ గవర్నమెంట్ మేనిఫెస్టోలో 50 సంవత్సరాలకే ఇక మీదట old age pension ఇస్తామని చెప్పున్నారు.
మొదట old age పెన్షన్స్ అంటే వృద్ధాప్య పెన్షన్లు.
కానీ దీనిపైన ఇంకా ఉత్తర్వులు జారీ చేయలేదు.
వృద్ధాప్య పెన్షన్లు ఈ అర్హత వయసు ఇదివరకు 60 సంవత్సరాలు ఉన్నింది.
తొందరలోనే జారీ చేస్తారని చెప్పి చెప్తున్నారు. ఉత్తర్వులు జారీ చేసిన వెంటనే నెక్స్ట్ వీడియోలో మీకు ఓల్డ్ ఏజ్ పెన్షన్ గురించి మరింత డీటెయిల్డ్గా చెప్తాను.
కానీ ఇప్పుడు వచ్చిన టీడీపీ ప్రభుత్వం వాళ్ళు 50 సంవత్సరాలకే ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఇస్తాము అని చెప్పి చెప్తున్నారు. ఇంకా దానిపైన ఎటువంటి ఉత్తర్వులు జారీ చేయలేదు.
కానీ ఓల్డ్ ఏజ్ పెన్షన్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఇప్పుడే ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేటు తీసి పెట్టుకోండి.
ఒకవేళ దానిపైన ఉత్తర్వులు జారీ చేసినట్లయితే అప్పుడు మరొక వీడియోలో మీకు ఖచ్చితంగా చెప్తాను.
ఆధార్ కూడా ఒకవేళ అడ్రస్సు అటువంటివి ఏమన్నా ఇష్యూస్ ఉంటే వాళ్ళు అప్డేట్ చేసి పెట్టుకొని ఉంటే గవర్నమెంట్ స్కీమ్ రిలీజ్ చేసిన వెంటనే మీరు అప్లై చేసుకోవడానికి సులువుగా ఉంటుంది.
ఇప్పుడు వృద్ధాప్య పెన్షన్కి ఏవేవి డాక్యుమెంట్స్ కావాలంటే ఖచ్చితంగా కుల ధృవీకరణ పత్రము, ఆదాయ ధృవీకరణ పత్రము ఉండాలి. దాంతోపాటు ఆధార్ కార్డు, రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి.
తర్వాత రెండో రకం పెన్షన్స్ విడో పెన్షన్స్. విడో అంటే భర్త చనిపోయిన వారిని విడో అంటారు.
ఈ పెన్షన్లన్నిటికీ కూడా ఖచ్చితంగా రేషన్ కార్డు ఉంటేనే ఈ స్కీమ్కి అర్హులవుతారు.
భర్త చనిపోయిన వారు కూడా విడో పెన్షన్స్కి అప్లై చేసుకోవచ్చు.
రేషన్ కార్డు లేని వాళ్ళు ఈ స్కీమ్కి, NTR భరోసా స్కీమ్కి అర్హులు కారు.
దానికి కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటంటే డెత్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ మళ్ళా బియ్యం కార్డు, ఆధార్ కార్డు, income certificate, caste certificate ఇవన్నీ తీసుకెళ్ళి సచివాలయంలో ఇస్తే వారే వితంతు పెన్షన్లకి అప్లై చేస్తారు.
వృద్ధాప్య పెన్షన్లో ఒకవేళ ఎస్సీ ఎస్టీ వారికైతే 50 సంవత్సరాలకే అప్లై చేసుకోవచ్చును. ఇతరత్ర కేటగిరీస్ వాళ్ళు 60 సంవత్సరాల వాళ్ళే అప్లై చేసుకోవాలి.
ఇదివరకు ఉన్న ప్రభుత్వం 3,000 రూపాయలు ఇస్తూ ఉన్నది ఓల్డేజ్ పెన్షన్కి కానీ వితంతు పెన్షన్కి కానీ.
దీనిపైన ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేశాక మీకు మళ్ళీ ఇంకొక వీడియోలో చెప్తాను.
కానీ ఇప్పుడు వచ్చిన టీడీపీ ప్రభుత్వం 3,000 రూపాయల నుంచి దీన్ని 4,000 రూపాయలకి పెంచడం జరిగింది.
తర్వాత ఉన్న పెన్షన్ విడో పెన్షన్. విడో పెన్షన్ అంటే భర్త చనిపోయిన వాళ్ళు ఆడవాళ్ళు అప్లై చేసుకునే పెన్షన్.
తర్వాత పెన్షన్ వీవర్స్. వీవర్స్ అంటే నేతకారులు.
దీనికి వయసుతో సంబంధం లేదు.
నేతకారులకి ఖచ్చితంగా మగ్గం ఉండాలి.
భర్త చనిపోయినప్పుడు తీసుకున్న డెత్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది.
మగ్గం ఉన్న వారికి మాత్రమే గ్రామ వార్డు సచివాలయం నుంచి వచ్చి welfare assistant field verification చేసిన తర్వాత మాత్రమే వీవర్స్కి పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
Death certificate, income certificate, caste certificate తీసుకెళ్ళి గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకుంటే సరిపోతుంది.
దాంతోపాటు వాళ్ళకి హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్స్ దగ్గర నుంచి ఉన్న సర్టిఫికేట్ కూడా చూపించాల్సి ఉంటుంది.
దీనికి 4,000 రూపాయలు ఇస్తారు. వృద్ధాప్య పెన్షన్కి కూడా 4,000 రూపాయలు నెల నెల ఇస్తారు.
వీరు కూడా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేటు చేసి పెట్టుకుంటే స్కీమ్ రిలీజ్ అవ్వగానే అప్లై చేసుకోవచ్చు.
తర్వాత వీవర్స్. వీవర్స్ అంటే నేతకారులు. నేత నేసే వారికి కూడా
తర్వాత టాడీ టాపర్స్. టాడీ టాపర్స్ అంటే కళ్ళు గీత కార్మికులు.
పెన్షన్ ఇస్తారు. వాటికి కావాల్సిన డాక్యుమెంట్స్ వాళ్ళకి హ్యాండ్లూమ్స్ నుంచి ఒక సర్టిఫికేట్ ఇస్తారు.
వీరికి కూడా సర్టిఫికేట్ ఉంటుంది. ఆ సర్టిఫికేటు దాంతోపాటు ఇన్కము, క్యాస్ట్ సర్టిఫికేట్సు, ఆధార్ కంపల్సరీ ఉండాలన్నమాట వీరికి కూడా.
ఆ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి. మగ్గం ఖచ్చితంగా ఉండాలి. ఫీల్డ్ వెరిఫికేషన్.
ఇవన్నీ కానీ తీసుకెళ్ళి గ్రామ వార్డు సచివాలయాల్లో ఇస్తే వారే అప్లై చేస్తారు. ఐదవ రకం పెన్షన్స్ చేపలు పట్టే వాళ్ళకి. చేపలు పట్టే వారికి కూడా సర్టిఫికేట్ ఉంటుంది. ఆ సర్టిఫికేట్ ఖచ్చితంగా సర్టిఫికేట్తో పాటు caste income certificates, Aadhaar, rice card తీసుకెళ్ళి గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేయవలసి ఉంటుంది. కానీ ఇక్కడ ఏ స్కీమ్ కన్నా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బియ్యం కార్డు ఖచ్చితంగా ఉండాలి. బియ్యం కార్డు ఉంటే మాత్రమే పెన్షన్కి అర్హులు అవుతారు, మిగతా వాళ్ళు అర్హులు కారు. తర్వాత పెన్షన్ సింగిల్ ఉమెన్. సింగిల్ ఉమెన్ అంటే ఒంటరి మహిళ. ఒంటరి మహిళలు కూడా అంటే పెళ్ళి కాకుండా ఉన్న మహిళలకి కూడా పెన్షన్ ఇస్తుంది ప్రభుత్వం. 4,000 రూపాయలు ఇస్తుంది. ఒంటరి మహిళలు మాత్రం ఏం చేయాలంటే స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఒంటరి మహిళ ధృవీకరణ పత్రం తీసుకెళ్ళి ఎంఆర్ఓ దగ్గర సైన్ చేసుకుని వస్తే మాత్రమే వీరికి పెన్షన్ అప్లై చేస్తారు. లేకపోతే వీళ్ళకి పెన్షన్ అప్లై చేయరు. ఖచ్చితంగా ఎంఆర్ఓ దగ్గర సైన్ అయ్యి ఉండాలి. వీరికి ఇది వరకు 50 ఏళ్ళ వరకు 50 ఏళ్ళు నిండిన మహిళలకు సింగిల్ ఉమెన్ పెన్షన్ ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వయసు ఎంతవరకు పెడుతుందన్నది చూడాలి. ఎందుకంటే మొదటిలో వీరికి 35 సంవత్సరాలు దాటిన ఒంటరి మహిళలకు పెన్షన్ ఇచ్చేవాళ్ళు. దాని తర్వాత 50 ఏళ్ళకి చేశారు. కానీ దాన్ని ఇంకా తగ్గించవచ్చు, వయసును తగ్గించవచ్చు అని అయితే వినిపిస్తూ ఉన్నది. కాబట్టి స్కీమ్ రిలీజ్ అయిన తర్వాత దీనిపైన మళ్ళీ మీకు చెప్తాను. తర్వాత చెప్పులు కుట్టేవాళ్ళు, కాబ్లర్స్, చెప్పులు కుట్టేవాళ్ళు కూడా పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు. వీరికి 50 సంవత్సరాలకే పెన్షన్ వస్తుంది. వీరు వాళ్ళ కుల ధృవీకరణ పత్రం ఖచ్చితంగా తీసుకుని వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ట్రాన్స్జెండర్స్కి 4,000 రూపాయలు ఇస్తారు. తర్వాత HIV treatment తీసుకుంటున్న వాళ్ళు, ఎయిడ్స్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు వారి యొక్క డాక్టర్ సర్టిఫికేట్స్ తీసుకుని వెళ్తే వారికి కూడా పెన్షన్ అప్లై చేస్తారు. తరువాత డప్పు ఆర్టిస్ట్ అంటే డప్పు కొట్టేవాళ్ళు, ఊర్లలో డప్పులు కొట్టేవాళ్ళు ఉంటారు. వాళ్ళు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి వాళ్ళు డప్పు కొడతారు అని ఒక ధృవీకరణ పత్రం తీసుకొని రావాలి. దాంతోపాటు caste income, Aadhaar, rice card తీసుకుని వెళ్తే వారికి గ్రామ వార్డు సచివాలయాల్లో పెన్షన్ అప్లై చేస్తారు. తర్వాత ఆర్టిస్టులు అంటే ట్రెడిషనల్గా ఉన్న ఆర్టిస్టులు ఉంటారు. సో వారికి కూడా పెన్షన్కి అప్లై చేసుకోవచ్చును. వారికి కూడా 4,000 రూపాయలు నెల నెల ఇస్తారు.
తరువాత పెన్షన్లు డిజేబుల్ పెన్షన్స్ అంటే వికలాంగులకు ఇచ్చే పెన్షన్లు. ఇదివరకు 3,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు దాన్ని 6,000కు పెంచారు. వికలాంగుల పెన్షన్ కావాలంటే ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ ఉండాలి. సదరం సర్టిఫికేట్ కావాలంటే మీ సేవలో కానీ గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ నెలలో మొదటి వారంలో సదరం స్లాట్స్ ఓపెన్ చేస్తారు. అప్పుడు వెళ్ళి సదరం స్లాట్ బుక్ చేసుకొని, బుక్ చేసుకున్న తర్వాత పలానా తేదీన అక్కడ ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో వెళ్ళి మెడికల్ టెస్టులు చేసుకోవాలి అని చెప్పి చెప్తారు. ఆ రోజు వెళ్ళి మెడికల్ టెస్టులు చేసుకున్న తర్వాత మీకు ఓకే అయితే వారు గ్రామ వార్డు సచివాలయాలకే తిరిగి ఆ సర్టిఫికేట్ని పంపిస్తారు ఒక వారం లోపల. సో ఒక వారం తర్వాత వెళ్ళి మీరు గ్రామ వార్డు సచివాలయాల్లోనే సదరం సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. వికలాంగుల పెన్షన్కి అప్లై చేసేటప్పుడు సదరం సర్టిఫికేట్తో పాటు బియ్యం card, Aadhaar card, income certificate, caste certificate compulsory తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇంకా స్కీమ్ రిలీజ్ కాలేదు కాబట్టి కొత్త స్కీము మీరు ఇవన్నీ సదరం సర్టిఫికేటు, క్యాస్టు, ఇన్కము, బియ్యం కార్డు కానీ తీసి పెట్టుకున్నట్లయితే స్కీమ్ రిలీజ్ అవ్వగానే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇదివరకు ఇది 3,000 రూపాయలే ఉన్నింది. ఇప్పుడు దీనికి 6,000 రూపాయలకు పెంచారు కాబట్టి ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగపడుతుంది. ముందుగా కానీ మీరు అన్ని సర్టిఫికేట్స్ ఏర్పాటు చేసుకున్నట్లయితే స్కీమ్ రిలీజ్ అయ్యాక ఈజీగా అప్లై చేసుకోవచ్చు. దాని తర్వాత DMHO pensions అంటారు. DMHO పెన్షన్లు ఇదివరకు 5,000 రూపాయలు మాత్రమే ఉన్నింది. ఇప్పుడు దాన్ని 15,000 రూపాయలకు చేశారు. అంటే ఏం పెన్షన్స్ అంటే అవి మంచానికే ఉన్నవాళ్ళు, వీల్ చైర్స్ అటువంటివి యూస్ చేసేవాళ్ళు, మంచానికే ఉన్న రోగస్తులకి గవర్నమెంట్ 15,000 రూపాయల పెన్షన్ ఇస్తూ ఉంది. DMHO పెన్షన్లు ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే మీ జిల్లాలో ఖచ్చితంగా మెడికల్ హెల్త్ ఆఫీసర్ అని ఉంటారు, గవర్నమెంట్ హాస్పిటల్స్ దగ్గర ఉంటారు. అక్కడికి వెళ్ళి మీ పరిస్థితిని చెప్పి డాక్టర్ రిపోర్ట్స్ అన్నీ తీసుకుని వెళ్ళి అక్కడ DMHO medical ఆఫీసర్ని కలిసినట్లయితే అక్కడ ఆఫీస్లోనే మీకు పెన్షన్స్ అప్లై చేస్తారు, హాస్పిటల్లోనే పెన్షన్ అప్లై చేస్తారు. DMHO pensions మాత్రం గ్రామవార్డు సచివాలయాల్లో అప్లై చేయరు, అది హాస్పిటల్స్లో మాత్రమే చేస్తారు. అది గవర్నమెంట్ రికగ్నైజ్ చేసిన DMHO ఆఫీసుల్లో మాత్రమే చేస్తారు. DMHO ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీ ప్రీవియస్ మెడికల్ రిపోర్ట్స్ అన్నీ తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది.
తర్వాత Leprosy pensions. లెప్రసీ ఉన్నవారికి ఇదివరకు 3,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు 6,000 రూపాయలు ఇస్తున్నారు. దానికి కూడా మీరు సదరం సర్టిఫికేటు మరియు కుల ధృవీకరణ పత్రము, ఆదాయ ధృవీకరణ పత్రము, బియ్యం కార్డు తీసుకుని వెళ్ళినట్లయితే గ్రామ వార్డు సచివాలయాల్లోనే అప్లై చేస్తారు. తర్వాత ఎలిఫాంటియాసిస్ అంటే బోధకాళ్ళు గ్రేడ్ 4 ఉన్న వారికి ఇదివరకు 5,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు, దాన్ని ఇప్పుడు 10,000 రూపాయలకి పెంచారు. వీటికి కూడా కంపల్సరీ మెడికల్ సర్టిఫికేట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత డయాలసిస్ పేషెంట్స్. డయాలసిస్ పేషెంట్స్కి 10,000 రూపాయలు ఇస్తారు. దీనికి కూడా ఇవి డయాలసిస్ పేషెంట్స్కి ఇచ్చే పెన్షన్ 10,000 రూపాయలు గ్రామ వార్డు సచివాలయాల్లో చెయ్యరు. ఇవి కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్తే అక్కడ డయాలసిస్ చేసుకున్నట్లయితే అక్కడ వాళ్ళే ఆరోగ్యమిత్ర అని ఉంటారు. వాళ్ళే ఈ సీకేడీయూ పెన్షన్స్ని, అంటే ఈ కిడ్నీకి సంబంధించి ఏదన్నా వ్యాధులున్నా డయాలసిస్ చేసుకుంటూ ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ గవర్నమెంట్ హాస్పిటల్స్లోనే అప్లై చేస్తారు. అంటే డయాలసిస్ పెన్షన్స్ కానీ మరియు DMHO pensions కానీ హాస్పిటల్స్ వాళ్ళే అప్లై చేయాలి, గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేయరు. అది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. తర్వాత సైనిక్ వెల్ఫేర్ పెన్షన్స్ 5,000 రూపాయలు ఇస్తారు. అంటే ఆర్మీలో పనిచేస్తూ ఉండి ఎవరన్నా చనిపోయినట్లయితే, భర్త చనిపోయినట్లయితే భార్యలకి 5,000 రూపాయలు పెన్షన్ ఇస్తారు. అది కూడా అక్కడ ఆఫీస్లోనే, ఎక్కడంటే ఆర్మీ ఆఫీసులు ఉంటాయి, అక్కడనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇచ్చే పెన్షను అభయహస్తం పెన్షన్ 500 రూపాయలు ఇస్తారు. దీనికి మాత్రం మీరు పొదుపు సంఘాల్లో పొదుపు చేసుకుంటూ ఉన్నట్లయితే మీకు 60 సంవత్సరాల తర్వాత నెలకి 500 రూపాయల చొప్పున గ్రామవార్డు సచివాలయాల్లో అందజేస్తారు. అభయహస్తం పెన్షను అప్లై చేసేది మాత్రం వెలుగు ఆఫీస్ వాళ్ళే అప్లై చేస్తారు. గ్రామవార్డు సచివాలయాల్లో అభయహస్తం పెన్షన్ అప్లై చేయరు. తర్వాత అమరావతిలో ఉన్న ల్యాండ్లెస్ పూర్కు కూడా 5,000 రూపాయలు మంజూరు చేయడం జరిగింది. NTR భరోసా స్కీమ్లో ఉన్న 28 పెన్షన్ల గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. దీనిపైన మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. దీనివల్ల చాలామందికి ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు.